నమస్తే friends, welcome to Mega Minds. ఈరోజు మనం కమ్యూనిస్టుల గురించి వాళ్ళు దేశవ్యాప్తంగా అంతరించిపోయారని చెప్పి మనం అనుకుంటూనే ఉన్నాం. కానీ అక్కడక్కడ వాళ్ళు విషబీజాలు దేశ ప్రజల్లో నాటే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే ఈ సందర్భంలో వాళ్ళు మాట్లాడేటప్పుడు ప్రతిసారి కూడా మేము పేదలకు అనుకూలం, మా సిద్ధాంతం మా సిద్ధాంతం పేదల కోసమే అని చెప్పి పదే పదే చెప్తుంటారు. ఆ పదే పదే చెప్పేటువంటి పేదల్ని వీళ్ళు ఎంత దుర్మార్గంగా, ఎంత అరాచకంగా చంపారు అనే ఒక మారణ కాండ గురించి ఈరోజు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ పశ్చిమగా పాకిస్తాన్గా ఉన్నటువంటి పాకిస్తాన్ బంగ్లాదేశ్గా విడిపోయింది. ఆ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఇస్లామిస్టులు పాకిస్తాన్ సైన్యం చేసినటువంటి అరాచకాలకి తట్టుకోలేక పేదలైనటువంటి అణగాని వర్గాలైనటువంటి మన దళిత హిందూ సోదరులు, మత్స్యకారులు ఒక నలభై వేల మంది ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని మన బెంగాల్ సరిహద్దు ప్రాంతానికి రావడం జరిగింది. అది కూడా ఎక్కడంటే సుందర్బన్స్ అనే ఐలాండ్ దీప ద్వీపాల దగ్గరకు వచ్చి వాళ్ళు అక్కడ మారిచ్ జాపి అనే ఒక ద్వీపంలో ఒక నలభై వేల మంది అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ద్వీపాల్లో వాళ్ళు నలభై వేల మంది వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది, వసతి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళకి అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అక్కడే ఉండి మత్స్యకారి చేపల పట్టడం, అనేకమైన పనులు చేసుకుంటూ, అదేవిధంగా లోకల్గా వాళ్ళు అంటే ఎందుకు వాళ్ళు అక్కడ స్థిరపడాల్సి వచ్చిందంటే ధనవంతుల్ని ఇక్కడ బెంగాల్, కలకత్తా మొత్తం ఎక్కడికక్కడ వచ్చి స్థిరపడిపోయారు. కానీ పేదవాళ్ళు మాత్రం అక్కడ సుందర్బన్స్ అడవుల్లోనే వాళ్ళు జీవించవలసి వచ్చింది. అక్కడ వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళు నేతాజీ నగరం అని చెప్పి కూడా ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాళ్ళు నలభై వేల మంది దళిత మత్స్యకార హిందువులు మన సుందర్బన్స్ దీవుల్లోకి వచ్చి స్థిరపడటం జరిగింది. వాళ్ళని వీళ్ళు ఎంత నమ్మబలికారంటే కమ్యూనిస్టులు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి నుంచి వాళ్ళకి నమ్మబలికే మాటలు చెప్పి చెప్పి వాళ్ళు మేము గెలిస్తే కనుక అప్పటికి వాళ్ళు ఓట్లు వచ్చినాయి. కొన్ని అప్పుడున్నటువంటి పరిధుల అప్పుడున్నటువంటి దీని ప్రకారం వాళ్ళకి ఓటు హక్కు వచ్చింది. వాళ్ళు ఓటు హక్కు వచ్చేటప్పుడు కొంతమందికి వాళ్ళని ఏమని ప్రకటించారంటే, మా రాజ్యం రాగానే కమ్యూనిస్టులు ఈ ఈ పేదలకు అనుకూలంగా ఉన్నటువంటి కమ్యూనిస్టులు చెప్పిన మాటలు ఏంటంటే, మేము మా రాజ్యం రాగానే మా రా ఈ రాష్ట్రంలో మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగానే మేము ఖచ్చితంగా మీకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తాం, మిమ్మల్ని బెంగాలు జనజీవన స్రవంతిలో కలుపుతామని చెప్పి అల్లబొల్లి కబుర్లు చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి వీళ్ళని నమ్మబలికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జ్యోతి బసు ప్రభుత్వం రావడం జరిగింది.
జ్యోతి ప్రభు జ్యోతి బసు ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలకి వాళ్ళు వీళ్ళందరినీ దేశమంతా చల్లా చెదురు చేయాలని చెప్పి ఒక కుట్రపూరితమైనటువంటి పని చేసి అక్కడ ఉన్నటువంటి అప్పటి వరకు పాపం రెండు డెబ్బై ఒకటిలో వచ్చినటువంటి పేదలు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల కాలంలో కష్టపడి అక్కడ సుందర్బన్స్ దీవుల్లో ద్వీపాల సంబంధించినటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో జ Marichjhapi ప్రాంతంలో వీళ్ళందరూ కూడా వసతులు ఏర్పాటు చేసుకొని వాళ్ళకు వాళ్ళే చదువు చెప్పుకునేటువంటి విషయాల్ని పాఠశాలని అన్నీ వాళ్ళకు వాళ్ళే ఏర్పాటు చేసుకొని వాళ్ళ ఒక ఆనందంగా జీవిస్తున్నటువంటి తరుణంలో వీళ్ళ యొక్క పేదల యొక్క అండగా ఉంటామని చెప్పినటువంటి కమ్యూనిస్టులు చివరికి వాళ్ళని అత్యంత దారుణంగా అర్ధరాత్రి పూట చంపే ప్రయత్నం చేశారు. ఎలా అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వీళ్ళు రావడం జరిగింది జ్యోతి బసు ప్రభుత్వం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిదిలో జనవరి ఇరవై నాలుగో తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు వీళ్ళు చేయనటువంటి అరాచకం లేదు. సుమారు నలభై వేల మంది దళితులు మత్స్యకారులు ఉన్నటువంటి ప్రాంతం మీదకి ఎగబడి ముప్పై బోట్లతోటి పోలీసుల్ని కావాలని చెప్పి బెంగాల్ పోలీసుల్ని పంపించి బానెట్లతో కొట్టించి అత్యంత కిరాతకంగా కమ్యూనిస్టులు, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కమ్యూనిస్టులు అత్యంత కిరాతకంగా దళితుల్ని, మత్స్యకారుల్ని, పేదల్ని, అణగారిన వర్గాలని, బీసీల్ని, అనేక మంది ఎవరైతే అక్కడ కుల వృత్తులు చేసుకుంటూ వచ్చి బతుకుతున్నారో వాళ్ళందరినీ కూడా ఈ కమ్యూనిస్టు జ్యోతి బసు ప్రభుత్వం అత్యంత కిరాతక దుర్మార్గంగా పోలీసులతో అర్ధరాత్రి జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు అర్ధరాత్రి పూట వెళ్ళి అక్కడున్న చిన్న పిల్లలని కూడా చూడకుండా సుమారు మూడు వేల మందిని పాయింట్ బ్లాక్లో గన్నులు పెట్టి కాల్చి చంపారు ఈ జ్యోతి బసు ప్రభుత్వం, కమ్యూనిస్టుల జ్యోతి బసు ప్రభుత్వం. ఇది ఇప్పుడు చిన్న విషయం జరిగితే గొడవ చేస్తున్నారు కదా, ఆ రోజు జ్యోతి బసు ప్రభుత్వం నేషనల్ వైడ్గా ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాని, ప్రింట్ మీడియాని కళ్ళు కప్పి సుమారు మొన్న రెండు వేల పంతొమ్మిది వరకు ఈ విషయాన్ని బయటికి రాకుండా అత్యంత కిరాతకంగా మూడు వేల మంది దళితులను చంపినటువంటి ప్రభుత్వం కమ్యూనిస్టు జ్యోతి బసు ప్రభుత్వం. ఎంత దుర్మార్గమైనటువంటి హేయమైనటువంటి చిన్న పిల్లలని కూడా చూడకుండా సముద్రంలో విసిరి పారేశారు. అదేవిధంగా పిల్లల్ని, ఆడపిల్లల్ని, యవ్వనంలో ఉన్నటువంటి ఆడపిల్లల్ని మానభంగం చేశారు కమ్యూనిస్టులు. సో ఈ విషయాలన్నీ జనాలకు పట్టవు, చెబితే అర్థం చేసుకోరు. ఈ కమ్యూనిస్టులు చిన్న చిన్న విషయాలను పెద్ద పెద్ద విషయాలుగా చేసి జనాల్ని మభ్యపెట్టి మాయపెట్టి చికాకు చేసే ప్రయత్నం ఈరోజు చేస్తున్నారు కదా. ఆ రోజు మీరు మూడు వేల మందిని చంపారు, కమ్యూ కమ్యూనిస్టులు అనేవాళ్ళు మూడు వేల మందిని చంపారు. ఈ విషయం తెలుసుకోవాలి. ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మీరు చేసింది ఏంటనేది కూడా తెలుసుకోవాలి. ముప్పై నాలుగు సంవత్సరాల పాటు బెంగాల్ని పరిపాలించారు, త్రిపురని పరిపాలించారు, ఈరోజు కేరళలో పరిపాలిస్తున్నారు. ఎంతమంది చచ్చిపోతున్నారు సంవత్సరానికి? దగ్గర దగ్గరగా జాతీయవాదులు అనేవాళ్ళు రెండు వందల మందిని చంపుతున్నారు మీరు.
అదేవిధంగా ఇంకా అనేకమైనటువంటి హేయమైనటువంటి చర్యలు, ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయ్యని కూడా చెప్తున్నారు కేరళలో. సో ఈ కమ్యూనిస్టులు అనేవాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళ యొక్క పేదలకు అండగా ఉంటాము అని చెప్పి వీళ్ళు మళ్ళీ పలికే కళ్ళబొల్లి మాటలను కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మి వీళ్ళేదో దేశానికి ఉద్ధరిస్తారు అని చెప్పి అనుకోవడం అనేది సమస్య పోయింది, మర్చిపోయారు. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే జనాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే రెండు వేల పంతొమ్మిదిలో మీరు చేసినటువంటి అరాచకాలని ఒక పుస్తకంగా తీసుకొచ్చాడు మిత్రుడు దీప్ హాల్డర్ అనే అబ్బాయి, ఒక యంగ్ రైటర్ మీరు చేసినటువంటి అరాచకాలని బయటికి తీసుకొచ్చాడు. Blood Island and oral history of Marichjhapi massacre అని చెప్పి ఒక బ్లడ్ ఐలాండ్ అనే ఒక పుస్తకం తీసుకొచ్చాడు. ఆ పుస్తకం చదవండి. మీరు జనాల్ని పుస్తకాలు చదవండి అని చెప్పి వాళ్ళు ఇంట్లో చేశారు, వీళ్ళు అట్లా చేశారని చెప్తారు కదా, మీరు బ్లడ్ ఐలాండ్ అనే పుస్తకం చదవండి. ఈ కమ్యూనిస్టుల గురించి మాట్లాడేటువంటి యూట్యూబర్స్, అదే రోజు సుద్దులు చెప్పేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా బ్లడ్ ఐలాండ్ అనే పుస్తకం చదవండి, అప్పుడు తెలుస్తుంది కమ్యూనిస్టు ప్రభుత్వం ముప్పై నాలుగు సంవత్సరాల్లో బెంగాల్లో ఏం చేసింది, త్రిపురలో ఏం చేసింది, అలాగే ప్రస్తుతం కేరళలో ఏం చేస్తుంది అనేది మీకు తెలుస్తుంది. ఇంకా మీరు జనాలను మభ్యపెట్టాలని ఆలోచించడం అనేది మీరు అసలు ఒక కరిగిపోయినటువంటి మంచుశిల, మీకు ఆ విషయం తెలుసు, తెలిసే ఈ విధంగా జనాల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆటలు ఎన్నో రోజులు సాగమని చెప్పి కూడా ప్రజలకు తెలుసు. ప్రజలు ఆల్రెడీ మెలుగుతూనే ఉన్నారు. ఇలాంటి కబుర్లు ఎన్ని చెప్పినా కూడా మీరు చెప్పేటువంటి మాటలు నమ్మే స్థితిలో ఈరోజు సమాజం లేదని చెప్పి మీకు అందరికీ తెలుసు, కానీ మీరు చెప్తూనే ఉన్నారు.
మనం ఎందుకు అసలు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నలభై వేల మంది హిందూ దళిత శరణ శరణార్థులు ఎందుకు భారతదేశం రావాల్సి వచ్చింది అనేది మరొక వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.